Hi everyone, welcome to RSM blogs Telugu. ఈరోజు అయితే శ్రీశైలంలో చూడవలసిన ప్లేసెస్ కోసం అండ్ ఎలా వెళ్ళాలి, అక్కడ స్టే చేయడం ఎలాగా, ఎంత ఖర్చు అవుతుంది, మరియు అక్కడ నేను చేసిన మిస్టేక్స్ ఏంటని పూర్తి వివరాలు అయితే చెప్పేస్తాను. శ్రీశైలం రావాలనుకున్న వాళ్ళు బస్ మీద రండి. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం మీరు ఒకవేళ ట్రైన్లో వచ్చినా ట్రైన్ నుంచి మళ్ళీ ఎక్కడ శ్రీశైలం రావడానికి చాలా జర్నీ అయితే ఉంటుంది. సో కొండ మీదకి వెళ్ళడానికి మనకి 2 అవర్స్ జర్నీ అవుతుంది. సో మనకైతే కొండ మీద గేట్స్ ఓపెన్ చేయడం 6:30 ఓపెన్ చేస్తారు మార్నింగ్, నైట్ 8:30తో క్లోజ్ అనమాట. మొత్తం అడవి ప్రాంతం కదా, నల్లమల్ల అడవులు కాబట్టి. సో ఇలా అయితే ఉంటుందన్నమాట. శ్రీశైలం రావాలనుకునే వాళ్ళు ఈవినింగ్ టైంలో రండి, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ దర్శనానికి వీలుగా ఉంటుందన్నమాట. మీరు నాకులాగా అయితే కనుక మేము మార్నింగ్ ఇక్కడికి వచ్చి 9 అయింది కొండ మీదకి వచ్చేటప్పటికి. సో మేమంతా రెడీ అయ్యి వచ్చేటప్పుడు 10, 10:30 అయింది. దర్శనం అది కొంచెం కష్టమైందనమాట. సో అది కూడా కాకుండా ఇక్కడ మనం స్టే చేయడానికి ఏ ఎవరికాళ్ళు సత్రాలు ఉంటాయి అనమాట. ఏ క్యాస్ట్ ఆ క్యాస్ట్, క్యాస్ట్తో పని లేదు, మేము ఏదైనా ఒకటే అనేవాళ్ళు. సో మీరు ఎందులో అయినా స్టే చేయొచ్చు, అంటే గుడి దగ్గరలో కూడా ఉంటాయి అన్నమాట. లేదు మా క్యాస్టే కావాలంటే గంగా సదన్ పేరు గుర్తుపెట్టుకోండి. గంగా సదన్లోకి వెళ్ళి అక్కడ మనకి లిస్ట్ అయితే ఇస్తారనమాట, ఏ క్యాస్ట్ ఆ క్యాస్ట్ చూసుకోవడానికి. మేమైతే కనుక సదాశివ దాంట్లోకి అయితే వెళ్ళాము సత్రంలోకి. అకామిడేషన్ అయితే చాలా బాగుంది, రూమ్ కూడా చాలా బాగుందండి. ఏసీ రూమే ఉందన్నారు, 1000 రూపీస్. నార్మల్ ఎక్కడైనా కూడా అంతే రేట్లండి. మన క్యాస్ట్ మనది ఏదో తగ్గిపోతుంది అనుకోవడం మన భ్రమ తప్ప ఎక్కడైనా అదే కాస్ట్ అనమాట. అక్కడే భోజనాలు, అక్కడే టిఫిన్, అక్కడే లంచ్, అదే అక్కడే డిన్నర్ కూడా. టిఫిన్, లంచ్, డిన్నర్ అన్నీ కూడా అక్కడే అనమాట. 1000 రూపీస్కి భోజనం కూడా చాలా బాగుంది. మేము వెళ్ళింది సదాశివ, సో అన్నదాన సత్రం అనమాట. చాలా బాగుంది, మన రూమ్ ఫెసిలిటీ అది బాగుంది. మా గుడికి దగ్గరగా కూడా ఉంది. మార్నింగ్ దర్శనం చేసేసుకున్నాం. ఆ దర్శనం చేసేసుకుని వచ్చిన తర్వాత మళ్ళీ రూమ్కి వెళ్ళి లంచ్ అది చేసేసామన్నమాట. మళ్ళీ చేసేసి ఆటో మీద ఇలా అయితే 150 పర్ హెడ్ తీసుకుంటారండి. అక్కడ 5 ప్లేసెస్ ఉంటాయి గుళ్ళోని, ఆ కొండ మీద 5 ప్లేసెస్లో తిప్పుతారనమాట. ఫస్ట్ అయితే సాక్షి గణపతి. వచ్చిన వాళ్ళు తప్పకుండా సాక్షి గణపతిని అయితే దర్శనం చేసుకునే వెళ్ళాలి. ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుంది. 20 రూపీస్ ఎంతో మన దర్శనానికి సంబంధించినవి గోత్రనామాలు తీసుకుంటారు, చదివి వినిపిస్తారనమాట. లేదు అంటే వెళ్ళిపోవచ్చు. నార్మల్గా ఈ దర్శనం అయితే చేసేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరూ సాక్షి గణపతిని దర్శించుకునే వెళ్ళాలి. సో మనకి మన గుళ్ళో టెంపుల్లో చూడాల్సినవి ఏంటంటే, సో మనకు అక్కడ టికెట్స్ ఉంటాయండి. 300, 150, 500 టికెట్స్ అయితే ఉంటాయి. ఉచిత దర్శనం కూడా ఉంటుంది. సో 500 దర్శనం ఫ్రీగా చూడాలంటే కనుక మంగళవారం మధ్యాహ్నం 1 గంటకి ఫ్రీగా అయితే చూపిస్తారంట. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే సోమవారం అలా ప్లాన్ చేసుకుని వెళ్ళండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది హటకేశ్వర స్వామి అనమాట. హటకేశ్వర స్వామి అంటే శివుడు గుండె పెంకులో బంగారు లింగం కింద దర్శనం ఇచ్చారు భక్తులకి. సో అందుకని హటకేశ్వర స్వామి. మనకైతే ఆ హటకేశ్వర స్వామి కాస్త హటకేశ్వర స్వామి అయిపోయిందనమాట. మనం హాని హా చేసేసాం. సో తర్వాత అయితే ఇక్కడే ఉంటుంది హటకేశ్వర స్వామి దగ్గరే లలితాంబ శక్తిపీఠం కూడా ఉంటుందన్నమాట. సో ఇందులోకి అయితే కనుక వెళ్తాము. మనకు ఫస్ట్ ఫస్ట్ సుబ్రహ్మణ్య స్వామి గారు దర్శనం అయితే ఇస్తారు. ఇక్కడికి వచ్చేటప్పుడు ఏంటంటే మనం ఫ్రూట్స్ కానీ సంచులతో కానీ ఏమి తినే వస్తువులు మాత్రం పట్టుకెళ్ళకండి, ఎందుకంటే కోతులు అవి ఉంటాయి, తీసేసుకుంటే చేతిలోంచి. అండ్ పిల్లలు, చిన్నపిల్లలతో వచ్చే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి, అడవి ప్రాంతం కదా. సో పైన అయితే లలితాంబ శక్తిపీఠం అయితే ఉంటుంది, లలితాంబ వారిది. సో అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఫస్ట్ అయితే కనుక సుబ్రహ్మణ్య స్వామిని అయితే దర్శనం చేసుకుంటాం అనమాట. కిందే ఉంటుంది విగ్రహం. సో దర్శనం చేసుకుని మళ్ళీ పైకి ఎక్కాలి. ఇక్కడ అంతా చాలా అంటే చాలా ప్రకృతి ఒడిలో ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. మొత్తం అంతా అడవిలో ఒకటి కదా, సో చాలా ఉంటాయి ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్ అయితే. ఇంకొకటి ఏంటంటే ఇష్టకామేశ్వరి టెంపుల్ అండి, మర్చిపోకండి. ఇక్కడ స్టే చేయాలి, మొత్తం చూడాలంటే 1 వీక్ టైం పడుతుంది గ్యారంటీ. ఇష్టకామేశ్వరి టెంపుల్కి 1 డే మొత్తం అంతా అయిపోతుంది అనమాట. ఈ ప్లేసెస్ దర్శనం కలిసి 1 డే అవుతుంది. మళ్ళీ అక్క మహా కేవ్స్ ఉంటాయి, అక్క మహా కేవ్స్కి 1 డే పడుతుంది. అండ్ మనకి ఇక్కడ ఇంకా ఉంటాయి అన్నమాట చూడడానికి, చూడాల్సిన ప్లేసెస్ అయితే చాలా ఉంటాయి. కింద శివలింగం చూసారు కదా, అక్కడైతే కనుక 20 రూపీస్ ఇస్తే మనకు అభిషేకం చేయడానికి ఉంటుంది. ఇక్కడ మన వెహికల్ చూసారు కదా, పిల్లలు ఉన్నారు వెహికల్లో, పైన కరెంట్ తీగలు ఉన్నాయి, టప్పని కొట్టారు, మొత్తం పేలిపోయింది అనమాట. మళ్ళీ ఏం ఎవరికి ఏం అవ్వలేదు దేవుడి దయ వల్ల. ఇక్కడ నేను ఏదో తిరుపతికి వచ్చేసినట్టు అనిపిస్తుంది కదా, కాదండి. ఇదేంటంటే పాలధార పంచదార వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఈ కింద కొట్లన్నీ లైన్గా ఉంటాయి, మనకి సేమ్ తిరుపతిలో చూసినట్టు వైబ్సే వస్తాయన్నమాట. ఈ మొత్తం లైన్ లైన్ అంతా మనకి షాప్సే ఉంటాయి. ఈ షాప్స్ ఏంటంటే ఈ చుట్టుపక్కల దొరికే వనమూలికలు అవి అమ్ముతారు ఎక్కువ. అది కాకుండా హెయిర్కి సంబంధించినవి కూడా ఆయిల్ ఏదో అమ్మితే మనం కొనుక్కుంటాం కదా, మనకు తెలిసిందే కదా హెయిర్ ఊడిపోతుందని, నా ప్రీవియస్ వీడియోస్లో తెలిసిందే మీకు. సో ఆ హెయిర్కి సంబంధించిన బాటిల్ ఏదో అమ్మితే అది తీసుకున్నాను, ఆయిల్ వేసి పెట్టాను, మరి యూస్ చేస్తున్నాను, ఇంకేం తెలియలేదు ఊడి తగ్గుతుందో లేదో అనమాట. సో పాలధార పంచదార ఇటువైపు ఉంటాయి, రెండు కూడా ప్రవహిస్తూ ఉంటాయి, సన్నంగానే ఉంటాయి, వాటర్ ఫాల్స్ ఎక్కువైతే ఉండదు. సో ఏంటంటే వీడియో తీశాను కానీ అది ఎలా పోయిందో కూడా నాకు తెలీదు, రికవరీ పెట్టి చాలా చేశాను. అక్కడైతే పెద్దగా వాటర్ ఫాల్స్ అయితే ఉంది. వీళ్ళైతే మాకు ప్యాసింజర్స్ అనమాట, వాళ్ళు అక్కడ ఉన్నారని చెప్పి నేను మెల్లగా వెళ్ళిపోతున్నాను. సో కింద మనం వచ్చామని రుజువుగా మనం పడేస్తాం కదా, water bottles and plastic bags, plastic cups అన్నీ ఉన్నాయి, మొత్తం కత్తెర చేసి పడేసామన్నమాట. సో కింద జారి పడతా తుక్కులో పడతానమాట వెళ్ళి డైరెక్ట్గా. సో అందుకనే నిదానంగా అడుగులు అడుగేసుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడైతే కనుక సెలయేరు అలా ప్రవహిస్తూ కోకిలల అరుపులు ఏదో సినిమాలో చూపిస్తారు కదా, ఆ రేంజ్ వైబ్స్ వచ్చాయి నాకు. ఫస్ట్ టైం ఇలాంటివన్నీ నేను ఎక్స్పీరియన్స్ చేయడం, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళక నాకు చాలా ఎక్స్పీరియన్స్గా అనిపించింది అనమాట. ఇవి కూడా చూడాల్సిన ప్లేస్, కానీ కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి అది వెళ్ళేటప్పుడు. ఇక్కడ వాటర్ పాలధార పంచదార తర్వాత అక్కడ మనకి ఒక వాటర్ ఫాల్స్ ఉంటుంది చిన్న సైజులో, ఎక్కువ వాటర్ అయితే ఏం రావు. సో దీని తర్వాత ఏంటంటే మనకి శిఖరాగ్ర దర్శనానికి అయితే తీసుకువెళ్తున్నారు. ఇదైతే ఫిఫ్త్ది, ఇదే లాస్ట్ది అనమాట. శిఖరాగ్ర దర్శనం అయితే కనుక పైకి వెళ్ళి లైన్ టోకెన్ తీసుకోవాలి, 10 రూపీస్. ఇన్నాళ్ళు ఫ్రీ ఉండేదంట, ఇప్పుడు ఎక్కడికక్కడ టోకెన్ పెట్టారు. ఈ నందీశ్వరి దగ్గర నుంచి అక్కడ మన శిఖరాగ్రం అయితే కనిపించాలి. సో మనకు శిఖరాగ్రం దర్శనం అయిపోయిన తర్వాత మార్నింగ్ టైంలో వచ్చి అక్క మహా కేవ్స్కి అయితే వెళ్ళాము. సో ఇక్కడైతే టికెట్ తీసుకున్నారు 80 రూపీస్. ఈ కేవ్స్, ఈ రోప్ రైడింగ్ ఉంది కదా, రోప్ రైడింగ్కి 80 రూపీస్ తీసుకుంటారు.
సో అప్ అండ్ డౌన్ మనకి మళ్ళీ రిటర్న్ వచ్చేసేలాగా. కేవ్స్కి అయితే 650, చిన్నపిల్లలకైతే 510. సో ఈ రోప్స్ అయితే పిల్లలకైతే 50, పెద్దలకైతే 80 రూపీస్ వెళ్ళి రావడం. ఇదైతే కనుక చాలా కొత్తగా ఉంది ఎక్స్పీరియన్స్. ప్రతి ఒక్కరు ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్తాను, ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంది. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి పెద్దగా ఏమనిపిస్తుంది, కానీ నాకులా కొత్తగా చేసిన వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ చుట్టూ అడవి, మధ్యలో ప్రకృతి, అంటే ఒక ఫీల్ బాగుంది ఇక్కడికి వెళ్ళినప్పుడు. ప్రతి ఒక్కరూ ఎక్స్పీరియన్స్ చేయాల్సింది. 80 రూపీస్ బడ్జెట్ ఫ్రెండ్లో వెళ్ళిపోవాలంటే 80 రూపీస్ ఇక్కడికి. అండ్ పడవలో వెళ్ళాలంటే మనకి 80 రూపీస్ అవుతుందన్నమాట. మామూలుగా అక్కడ ప్రాజెక్ట్ దాకా చూపిస్తారు. ఇక్కడైతే మా పేరెంట్స్ అనమాట కూర్చున్నారు. మా అమ్మగారేమో భయపడిపోతున్నారు, ఈ వైర్ ఎక్కడ తెగిపోయి అక్కడ పడిపోతుందని. మా నాన్నగారు ఇంకా భయపెడుతూ ఊపేస్తున్నారనమాట. ఆవిడేమో కేకలు వేసేస్తున్నారు, ఆపేయండి బాబోయ్ ఆపేయండి అన్నట్టు. ఇదంతా వాటర్ ఫాల్స్ కిందకి వస్తున్నాం. చాలా స్లో డౌన్లో వస్తుంది అనమాట. మనకి తీసుకెళ్ళడం కూడా మనకు కూర్చున్నట్టు తెలీదు, వచ్చినట్టు కూడా తెలీదు. మనకి అక్క మహా కేవ్స్కి 1 అవర్ జర్నీ ఉంటుంది. ఆ 1 అవర్ జర్నీలో ఇటువైపు తిరిగి టికెట్ తీసుకున్న తర్వాత మళ్ళీ కిందకి దిగాలి మనం వాటర్ దగ్గరికి. అక్కడ మెట్లు ఉంటాయి మరి, అయ్యి బాబోయ్ మనం ఎక్కలేము దిగలేము అన్నట్టు ఉంటాయిలేండి. చాలా కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి నాకు అవి ఎక్కేటప్పటికి. అట్లీస్ట్ పడవలో అయితే కూర్చుని పోయాను. ఆ వీడియో కూడా తీసాను, ఆ వీడియో కూడా పోయింది, ఇలాగే ఉందన్నమాట. సో ఇక్కడ పడవలోకి వచ్చేటప్పటికి 1 అవర్ జర్నీ. అప్పుడు మాత్రం పడవలో అందరూ ఇటుపక్క అటుపక్క ప్యాసింజర్స్ అదే ఉంటారు కదా, వాళ్ళు ఇటుపక్క అటుపక్క వచ్చి మొత్తం వీడియోస్ తీసుకుని ఫొటోస్ తీసుకుని హల్చల్ చేశారు. వచ్చేటప్పటికి ఎవరికాళ్ళు నీరసాలు వచ్చి పడిపోయారు. సో ఇటుపక్క అటుపక్క కొన్ని కొన్ని ఇల్లులు కూడా కనిపించాయి. ఇల్లులు అంటే మనకి ఒక టైప్లో కట్టారనమాట. ఎలా అంటే సంచులతో కట్టినట్టు కట్టారు. మేబీ అక్కడ స్టే చేయడానికి అనుకుంటా పడవల మీద వచ్చారు. చిన్న చిన్నవి ఉంటాయి కదా తెప్పలు, తెప్పలతో వచ్చారనమాట. కొంచెం తెప్పలు చూసి పుట్టగొడుగు అనుకున్నాను నేను, పెద్ద పుట్టగొడుగు ఏమో ఇలా ఉందేంటి అనుకున్నాను. తెప్పలు అవి చాలా తీరిగ్గా చూసిన తర్వాత అర్థమైంది. సో ఇక్కడ ఏంటి ఈ కొండలు అవి ఏయో చెక్కినట్టున్నాయి దూరం నుంచి, ఏదో నిజంగా ఒక చెక్కితే ఎలా ఉంటాయి అంత అందంగా అనిపించాయి అనమాట. సో ఇటుపక్క అటుపక్క కూడా మనకి చుట్టూ కొండలు, మధ్యలో మనం వెళ్తూ ఉంటాం. 1 అవర్ జర్నీ ఉంటుంది. ఒక పీక్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనమాట నాకైతే మాత్రం. నేను ఎప్పుడు ఇలాంటివి అయితే కనుక ఎక్కలేదు. అండ్ ఒక అడ్వెంచర్ కూడా చేశాను. కేవ్స్లోకి వెళ్ళడం కూడా ఒక చిన్ని బుల్లి అడ్వెంచర్ లాగా కూడా అనిపించింది అనమాట, అక్క మహా కేవ్స్లోకి వెళ్ళడం కూడా. అండ్ మాకు గైడ్ వచ్చి, గైడ్ అండ్ బోట్ డ్రైవర్ కూడా ఆయనే, బోట్ డ్రైవరే ఇంకా గైడ్ కింద లెక్క. ఇంకా ఆయన ఇక్కడ ఎలా వెళ్ళాలి ఏంటన్నా చెప్తారు. ఇక్కడ ఏంటంటే జంతువులు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. మనం వెళ్ళింది వాళ్ళ ప్లేసెస్లోకి అయినప్పుడు వాళ్ళు తిరగకపోతే మనం తిరుగుతామా ఏంట్లేండి. సో ఎక్కువ ఉంటాయి. పిల్లలతో వెళ్ళిన వాళ్ళు కొంచెం గుంపులు గుంపులుగా వెళ్ళమంటారు, ఒక 10 మందిని అలా గుంపుల కింద వెళ్ళమంటారు. కానీ సింగిల్గా డింగ్ డింగ్ అని నడుచుకుంటూ వెళ్ళిపోతే ఏదో ఒకటి వచ్చి లాక్కుపోద్ది అనమాట. సో ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక 5 మినిట్స్లో ఎక్కేస్తామంటాడు ఆయన. కాకపోతే మనకు అరగంట పడుతుంది, అరగంట పావుగంట పడుతుంది గ్యారంటీ. అలా ఉంటాయన్నమాట మెట్లు. సో మా అమ్మగారు ఈ మెట్లు ఎక్కడం కొంచెం స్లిప్ అయి అలా పడ్డారనమాట. మళ్ళీ పట్టేసుకున్నాంలేండి, ఏం తగలలేదు దెబ్బలు. సో మెల్లగా ఎక్కేసాం. కేవ్స్లోకి వచ్చి అక్కడ స్టోరీ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడైతే నాకు ఒక పర్పుల్ కలర్ ఫ్లవర్స్ అయితే ఎక్కువ కనిపించాయి అనమాట. లైట్ పర్పుల్ కలర్ నాకు భలే అందంగా అనిపించాయి ఫ్లవర్స్ అన్నీ కూడా. విడిచి ఇటు సైడ్ అటు సైడ్ ఏదో మనకి సినిమా షూటింగ్ టైంలో పెడతారు కదా ఫ్లవర్స్ అటు ఇటు అన్నట్టు, ఇవి ఫ్లవర్స్ అనమాట. ఇవి గడ్డి పువ్వులు ఏమో తెలియదు నాకు, ఇటు అటు మంచిగా కనిపించాయి అనమాట. అందుకే షూట్ చేశాను. మనం మొబైల్తో షూటింగ్ కదా, ఆ మాత్రం రావడమే గొప్ప అనుకుంటున్నాను నేనైతే. ఇంకా బాగా తీసేవాళ్ళు కూడా ఉంటారులేండి. సో పైకి ఎక్కాలి, ఈ మెట్లన్నీ తీసుకెళ్ళి. ఇవంటే ఫ్లవర్స్ మీద ఉంది నాకు అన్నంతని, మెట్ల మీద కంటే ఎక్కువ ఇవన్నీ కూడాని. ఈ ఊస అవి కూడా కొంచెం అటు ఇటుగా ఉన్నాయన్నమాట. మెట్లు అయితే ఇలా ఎక్కుకుంటూ వెళ్ళిపోవడమే. పైన కేవ్స్ దగ్గర ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట, అక్క మహాదేవి గారు ఎలా వచ్చారు, ఇక్కడ ఎలా తపస్సు చేశారు, ఆవిడ భక్తి గురించి వాటి గురించి చెప్తారు. మనం చిన్ని చిన్ని వాటికే ఇంకా దేవుడు లేడు అనేసుకునే టైప్లో ఉంటాం మనం. ఆవిడ ఎన్ని ఫేస్ చేసినా సరే శివభక్తిని వదలకుండా అలాగే ఉన్నారు ఆవిడ. లాస్ట్కి శివుడిలోనే ఐక్యమైపోయారనమాట. ఇక్కడ అసలుకే మనకి ఒక ట్రిప్ అయితే తీసుకెళ్తారంట. అసలు ఇక్కడ నుంచి మళ్ళీ ఆవిడ ఐక్యమైపోయిన ప్లేసు అండ్ దత్తాత్రేయ స్వామి దగ్గరికి, ఆ జగద్గురు ఆదిశంకరాచార్యులు తపస్సు చేసిన ప్లేసు, ఈవిడ మళ్ళీ శివుళ్ళ ఐక్యమైపోయిన ప్లేసెస్ లోన్ ఉంటాయంట. సో లోన్కి ఇప్పుడు తీసుకెళ్ళడానికి ఏంటంటే జూన్ జూలై టైంలో జంతువులకు పిల్లలు పుట్టే టైం అంట. ఇప్పుడు కొంచెం కోపంగా ఉంటాయి. సో మనం వెళ్ళినా ఏమైనా జరగచ్చు అని చెప్పి క్యాన్సిల్ చేస్తారు రైడ్ అయితే మాత్రం. ఇదైతే లేదు, ఓన్లీ అక్క మహా కేవ్స్ దగ్గర తీసుకువెళ్ళి అక్కడ గుహలోకి అయితే తీసుకువెళ్తారు. సో ఆవిడ గురించి మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట గైడ్ వచ్చి. ఒక సూపర్ ఎక్స్పీరియన్స్ అయితే అయ్యిందనమాట ఈ కేవ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు. ఇక్కడ మాకంటే తాతయ్య గారు ఉన్నారు, 1944లో పుట్టారంట. ఆయన మమ్మల్ని చూసి మేము చూడు 1944లో పుట్టాను, ఎంత స్పీడ్గా ఎక్కుతున్నాను, మీరు ఉన్నారని ఒక ముక్కలో చెప్పారనమాట. అంతేలేండి, అప్పుడు ఫుడ్స్ అలాంటివి, ఇప్పుడు ఫుడ్స్ ఇలాంటివి, ఏం చేస్తాం. నేను ఆ మెట్లు ఎక్కేటప్పటికే అయిపోయింది నా సినిమా అన్నట్టు అయిపోయింది. నేను లోనికి వెళ్ళిన తర్వాత ఆయన మొత్తం స్టోరీ అదే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక్కడ గౌరమ్మ గారు కూడా ఉండేవారండి. మనం ఒక్క నిమిషం ఒక్క 10 నిమిషాలు లోనికి వెళ్ళి ఉండలేం, కానీ గౌరమ్మ గారు అయితే ఇక్కడే స్టే చేసేవారంట. రీసెంట్ టైంలో కర్ణాటక వెళ్ళారంట ఓ 10 days back. మీరు ఆల్రెడీ పాత వీడియో ఇంకొక వీడియోలో ఏమైనా చూసుండొచ్చు గౌరమ్మ గారి గురించి. సో ఆవిడ ఇక్కడే ఉండిపోయారు, ఆవిడే ఉంటున్నారంట, ఒక్కరే ఉంటారంట ఆవిడ. సో ఇక్కడ ఏంటంటే పులులు వచ్చినా సింహాలు వచ్చినా అలా తాగేసి వెళ్ళిపోతే కానీ ఆవిడ ఇప్పుడు వచ్చి ఏం చేయలేదంట. ఆవిడ చాలా ధైర్యంగా ఉన్నారు. ఈవిడే అక్క మహాదేవి గారు. సో ఈవిడ మహాదేవి పేరు, అందరూ అక్క అక్క అని అక్క మహాదేవి అయ్యారనమాట. ఆవిడని ఇంకా అక్క మహాదేవి అని పిలుస్తున్నారు. ఈయనే గైడ్ మాకు, గైడు ఇంకా మాకు ఏంటంటే బోర్డు డ్రైవర్ కూడా ఈయనే. ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మాకైతే ఆవిడ గురించి, ఆవిడ భక్తి గురించి అండ్ ఆవిడ ఎలా వచ్చింది ఏంటి అన్నది కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆవిడ స్టోరీ చెప్పినట్టు లిటరల్లీ గూస్ బంప్స్ వస్తాయి అన్నమాట మనకి, అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మాకు చెప్పడం కూడా. లోన కేవ్స్లోకి వెళ్ళినప్పుడు అయితే కనుక ఇలా మెల్లగా వెళ్ళడమే, ఒకరి తర్వాత ఒకరు, ఒకరు పట్టడానికే ప్లేస్ ఉంటుంది. ఫస్ట్ స్ట్రైట్గా వెళ్తాం, తర్వాత వంగున వెళ్తాం, మళ్ళీ ఇలా స్ట్రైట్గా వెళ్తాం అనమాట కేవ్స్లోకి. ఇక్కడ మొత్తం చీకటిగా ఉంటుంది, లోన్ అన్ని గబ్బిలాలు గబ్బిలాల స్మెల్తో మనం 10 నిమిషాలు కూడా ఉండలేము. కానీ అలాంటి తపస్సు చేసుకుంటూ ఉంటారు.
అది అన్నమాట ఒక భక్తికున్న రేంజ్ అని అర్థమైంది నాకు ఇక్కడికి వెళ్ళిన తర్వాత. నాకైతే ముక్కు పట్టేసింది. కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కొంచెం కష్టంగా ఉంటుంది వెళ్ళడం కూడా. అంటే కొంచెం గబ్బిలాల స్మెల్కి అది ముక్కు పట్టేసినట్టు అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ అంతా నార్మల్గా వెళ్తాం పొడి ప్రాంతంలో, తర్వాత ఏంటంటే బురద కింద ఉంటుందన్నమాట. ఆ బురదలో కాలు పెట్టినప్పుడు అనిపిస్తుంది వామ్మో అని చెప్పి. తర్వాత మళ్ళీ ఇసుకలా ఉంటుంది పొడి పొడిగా. మళ్ళీ ఆ ప్రాంతంలోకి వెళ్ళి ఇక్కడైతే శివ దర్శనం అయితే చేసుకుంటాం. ఈవిడ ఇక్కడే పూజించేవారంట అక్క మహాదేవి గారు. సో నరమనిషికి కనిపించకుండా ఇలా వచ్చి పూజ చేసుకునేవారు. ఎందుకంటే ఆవిడ వస్త్రాలు ఏమీ ధరించేవారు కాదు, ఆ జుట్టుతోనే మొత్తం బాడీ అంతా కవర్ చేసుకునేవారు. ఇటు సైడ్ వచ్చేసరికి మొత్తం ఇలా అయితే ఉంటుందన్నమాట. నాకు అది జగద్గురు ఆదిశంకరాచార్యుల కాదా అన్నది విగ్రహం డౌట్. కొంచెం ఎదరగెళ్ళాలంటే బుస్ బుస్మని పావు సౌండ్లు అండ్ గబ్బిలాల సౌండ్లు వస్తున్నాయి, భయం వేసింది అనమాట. తర్వాత ఇటు పక్కకు వచ్చేస్తే మాత్రం శివలింగం అండ్ నందీశ్వరుడు కనిపిస్తారు మనకి. ఈ గుహ అంతా కూడా 1,00,000 సంవత్సరాల క్రితం అయితే ఏర్పడింది ఈ గుహ. నేనైతే చెప్పింది కాదులేండి, పురావస్తు శాఖ వాళ్ళు పరిశీలించి చెప్పింది. సో ఈ కేవ్స్ అన్నీ కూడా 1,00,000 సంవత్సరాల క్రితమే ఏర్పడినవి, వాటర్ ద్వారా అయితే ఏర్పడింది అనమాట. సో ఇక్కడికైతే కనుక ఇద్దరు కపుల్స్ వచ్చి ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తారంట. వెరీ ఇంపార్టెంట్ ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను. ఇవి అక్క మహా కేవ్స్ దగ్గరికి టికెట్స్ తీసుకునేటప్పుడు కింద ఫుడ్ అమ్ముతారు, అస్సలు కొనకండి, అస్సలు బాగోదు, చెప్పడం మర్చిపోయాను. 100 రూపీస్ బాక్స్ తీసుకుంటారు. వాటర్ బాటిల్ ఒకటి క్యారీ చేయండి సరిపోతుంది. అంతేగాని భోజనం అయ్యేం అవసరం లేదండి. ఏమన్నా చాక్లెట్లు బిస్కెట్లు లాంటివి ఏమన్నా తీసుకెళ్తారేమో తీసుకెళ్ళండి. ఇదైతే కనుక శిలాతోరణం, మీరు ఆల్రెడీ తిరుపతిలో చూసే ఉంటారు ఇలాంటి శిలాతోరణం. సో ఇలాంటి శిలాతోరణం కూడా ఒకటి ఉంటుంది పెద్దది, దాని మీద కొంచెం. సో చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఇంకా చూడాల్సినవి ఏమిటంటే మ్యూజియంస్ ఉంటాయండి, కంపల్సరీ చూడాల్సింది. ఇక్కడ 100 కిలోమీటర్స్ దూరంలో మహానంది కూడా ఉంటుంది. సో అది కూడా వీక్షించండి, పనిలో పని అయిపోతుంది. బడ్జెట్ అంటారా, మేము ఇవి ఓన్లీ చూసాం, ఇష్టకామేశ్వరి టెంపుల్ చూడలేదు, మహానంది చూడలేదు, మ్యూజియంస్ ఏమీ చూడలేదండి. ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్ మాకు టైం లేదు. ఇంకా మా నాన్నగారు 2 డేస్ అని చెప్పి బుక్ చేశారు. ఇక్కడ ఇన్ని ప్లేసెస్ ఉన్నాయని తెలియక. సో ఓవరాల్గా అయితే అమేజింగ్, అందరూ చూడాల్సిన ప్లేసెస్ అని చెప్తాను. మొత్తం బడ్జెట్ వచ్చి మా ముగ్గురికి 11,000 అయింది. సో మీకు ఇంకా స్టే చేస్తానంటే ఒక 25,000 కంపల్సరీ అవుతాయి. సో ఇప్పుడు చూస్తుంది ఏంటంటే srisailam project అనమాట. నీలం సంజీవ్ రెడ్డి గారి ప్రాజెక్ట్ పేరు, అసలు పేరు వచ్చి ఈ srisailam project గురించి మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు గైడు. ఇంతదాకా వీడియో చూసారంటే ఎంత కొంత నచ్చే ఉంటుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏమనిపించింది అది కామెంట్ చేయండి. బాయ్.